ఏమన్నా?
ఓకేనా? నేను ఒక నిమిషం.
మే పదమూడు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించబోతా ఉంది భారతీయ జనతా పార్టీ జనసేన కూటమితో. ప్రతిరోజు రోజు రోజుకు కూడా కూటమి గ్రాఫ్ పెరిగిపోతూ ఉంది. ఇప్పటికే వైసీపీ వాళ్ళకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అర్థమైపోయింది, అధికారం కోల్పోతున్నామని వాస్తవానికి వచ్చేసినారు వాళ్ళు. నామినేషన్ ప్రక్రియ ఇరవై ఐదో తేదీ ముగిసిన తర్వాత రాష్ట్రంలో ఉన్న ముఖ్య వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. కడప జిల్లాలో కూడా ఐదు మంది తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు, పార్లమెంట్ అభ్యర్థికి కూడా నిన్న మా అధ్యక్షులు బీఫామ్స్ ఇవ్వడం జరిగింది. నామినేషన్లు కూడా వేస్తున్నారు. కడప అభ్యర్థి సంబంధించి ఇరవై నాలుగవ తేదీ ఉదయం పదకొండు గంటలకు నామినేషన్ వేస్తున్నాం. ఇంటి నుంచి తొమ్మిది గంటలకు ర్యాలీగా బయలుదేరి ఇరవై నాలుగు పొద్దున ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషాలకు నామినేషన్ దాఖలు చేయబోతున్నాం. కడప జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. ఆ వ్యతిరేకత నుంచి బయటపడేదానికి రకరకాల ప్లాన్లు, పన్నాగాలు, దుష్ప్రచారాలు, సోషల్ మీడియా వేదికగా రకరకాల ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఒక పుల్ల గుచ్చుకుంటే అది కూడా చంద్రబాబు నాయుడు గారు రాయితో కొట్టబోయినాడు, చంపించబోయినాడు అని చెప్పి ఒక దుష్ప్రచారం చేసి దాన్ని కూడా సానుభూతితో వాడుకోవాలని చూశాడు. నిన్న చూసాం ఆయన సోదరి షర్మిల గారి వ్యాఖ్యలు. ఎనభై రెండు కోట్లెంతో డబ్బిస్తే అది కూడా అప్పిచ్చాడని చెప్పి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ క్రియేట్ చేసి పెట్టుకున్నాడు అని చెప్పి ఆమె మాట్లాడడం చూసాం. అన్ని వ్యవస్థలను మోసం చేయడమే కాదు, కుటుంబ సభ్యులను కూడా మోసం చేసే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు దిగజారిపోయినాడు. అధికారంలోకి మళ్ళీ రావడానికి నానా గడ్డి తినేదానికి కూడా వెనుకాడడంలో ఈ ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత ప్రజల్లో వస్తున్న స్పందన, మహిళల్లో వస్తున్న స్పందన చూసి వీళ్ళకందరికీ కూడా ఒక భయం ఎత్తుకుంది.
వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు నలభై ఏళ్లకు పెన్షను, నాలుగు వేల రూపాయల పెన్షను, బీసీలకు యాభై ఏళ్ళు దాటిన తర్వాత ఇచ్చే నాలుగు వేల రూపాయల పెన్షను, వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షను, రేపు ఎస్సీ ఎస్టీలకు కూడా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో పూర్తి స్థాయి మేనిఫెస్టో రిలీజ్ చేయబోతా ఉంది తెలుగుదేశం పార్టీ కూటమి. దాంట్లో మరింత ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టబోతున్నాం. అవి కూడా పూర్తి స్థాయిలో ఆ మేనిఫెస్టో రిలీజ్ చేస్తే రిలీజ్ చేస్తారు పార్టీ అధ్యక్షులు. ఒక్కసారి ఆ మేనిఫెస్టో చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో నూటికి తొంభై శాతం కూడా, నూటికి పది శాతం కూడా పూర్తి చేయలే. తెలుగుదేశం హయాంలో ఉన్న పెన్షన్దారుల సంఖ్య ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు తగ్గిపోయింది. సాధారణంగా ప్రతి సంవత్సరం పది శాతం పెరగాల, ఈయన ప్రభుత్వం వచ్చిన తర్వాత తగ్గిపోతా ఉంది పెన్షన్లు. కడప జిల్లా చూస్తే అభివృద్ధి శూన్యం. ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నా సొంత జిల్లా, నేను ఇది చేస్తా అది చేస్తాను అని చెప్పి ప్రగల్భాలు పలికి ఈ రోజుకు ఒక్క కార్యక్రమాన్ని ఆయన ఏదైతే ఆయన హయాంలో జీవోలు ఇష్యూ చేశాడో, ఏ అభివృద్ధి కార్యక్రమాలు అయితే మేనిఫెస్టోలో చెప్పినాడో జిల్లాకు సంబంధించినటి ఒక్క కార్యక్రమం కూడా పూర్తి చేయలే. నీటిపారుదల వ్యవస్థను కడప జిల్లాలో పూర్తిగా నిర్వీర్యం చేసేసాడు. ఈరోజు జిల్లా అంతటా కూడా తీవ్ర కరువు పరిస్థితులు ఉన్నాయి. కరువు మండలాలుగా ప్రకటించాలని ఆలోచన రాలే. తాగునీటి ఎద్దడైతే చెప్పలేనంతగా ఉంది. కడప నగరంలో నాలుగు రోజులకు వారానికి ఒక రోజు తాగునీళ్ళు వస్తూ ఉంటాయి. ఐదు సంవత్సరాల అధికారంలో ఉండి ముఖ్యమంత్రి గారు, ఇక్కడ డిప్యూటీ ముఖ్యమంత్రి ఒక ఆయన, కనీసం నగరానికి తాగునీటి సమస్యను పరిష్కరిస్తాము, శాశ్వతంగా దీన్ని నివారిస్తామని ఆలోచన కానీ వాళ్ళకి రాలేదంటే ఈ పాలకులకు మళ్ళా ఒక్కసారి ఓటేసే హక్కు, అడిగే హక్కు ఉందా అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఎక్కడ పోయినా కడప నగరంలో కూడా ఈ శాసనసభ్యుడికి విమర్శలు, చీత్కారాలు, ప్రజల నుంచి తిట్ల దండకాలు వస్తూ ఉన్నాయి. మళ్ళీ ఎందుకు వచ్చినావు, ఏ ముఖం పెట్టుకొని వచ్చినావు అని. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తూ ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పోటీ చేస్తూ ఉంది. షర్మిల గారు ప్రకటించినారు వాళ్ళ అభ్యర్థిని. మీ ఇద్దరు ముస్లిమ్స్ మైనారిటీ అభ్యర్థులు అని చెప్పి వీళ్ళు ప్రకటన చేసుకున్నారు.
పండుకుంటాను.
మైనారిటీలకు ఈ రాష్ట్రంలో కానీ కడప జిల్లాలో ఎవరన్నా చేసిందంటే అది తెలుగుదేశం పార్టీ. వీళ్ళిద్దరినీ కూడా నమ్మే పరిస్థితుల్లో లేదు మైనారిటీస్. మైనారిటీలు కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీకి ఓటేయబోతున్నారు. కాంగ్రెస్ పార్టీని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ నమ్మే పరిస్థితుల్లో లేరు వాళ్ళు.
అదేవిధంగా అంబటి రాంబాబు గారు చూశారు ఏం మాట్లాడినారు. ఇరవై ఐదు మంది ఎంపీలను బీజేపీకి మేము మద్దతు తెలుపుతాం అంటే ఏ అవకాశం దొరికినా ఎటైనా దూకే పరిస్థితి ఉంది మాకు అని చెప్పి ప్రజలకు తేల తేటతెల్లం చేసినారు వారు. మాది ఒక పవిత్ర పొత్తు. వాళ్ళు అధికారం రేపు ఎన్నికల తర్వాత ఏ ఏ పక్షాన్ని వస్తే ఆ పక్షాన్ని దూకాలనే ఆలోచనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా రాష్ట్రాన్ని విడగొట్టి మోసం చేసింది. అందుకే ఈరోజు రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ.